మద్యం కుంభకోణం చేసి వీళ్ళు ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని దోచుకుని మూటలు కట్టుకుని మరి ఈ రోజు నిందితులుగా రిమాండ్ లో ఉన్న ఖైదీలు అడుగుతున్న కోరికలు. కొత్తలుడు అత్తగారింట్లో ఏ విధంగా అరిణం తింటాడో ఆ విధంగా మాకు కూడా అరిణం పెట్టండి అని అడుగుతున్నట్లుంది వీళ్ళు. ఒకరికేమో నట్స్ కావాలంట, మంచం దిండు కావాలంట. మరి అదే విధంగా ఇంకెందుకు వాళ్ళకి ఆ కాస్త పేకలను, అదే విధంగా బీడీలు, మరి అవి కూడా వీళ్ళు వీళ్ళు ఏదైతే మద్యం తయారు చేశారో ఆ మద్యం కూడా వీళ్ళకి సరఫరా చేయండి. ప్రత్యేకమైన బ్యారక్ కావాలని ఒకరు, శుచి శుభ్రం లేదు అక్కడ రూములని ఇంకొకరు. అంటే వీళ్ళకి ఎలా ఉండాలి? వీళ్ళు దోచుకున్న డబ్బుతో, దాచుకున్న డబ్బుతో ప్యాలెస్లు కొనుక్కున్నారు కదా, ఆ ప్యాలెస్ లో ఉండాలా? మరి అదే విధంగా ఈ రోజున రాష్ట్రాన్ని ఈ విధంగా దోచుకున్న వీళ్ళు అదే విధంగా ఇంకా కూడా రాష్ట్రం మీద ఈ రోజున ఇంకా తినటానికి, ఆ విధంగా బ్రతకటానికి చూస్తున్నారంటే సిగ్గుచేటు. ఏ విధంగా అడుగుతున్నారు? మరి బ్యారక్లు కావాలి ప్రత్యేకంగా, దాంట్లో ఉండి మేము పేకాట ఆడుకుంటాం, లేకపోతే కబుర్లు చెప్పుకుంటాం, మళ్ళీ ఇంకా మా జగనన్న మళ్ళీ వస్తానంటున్నాడు, మా జగన్ తో మళ్ళీ మేము పనిచేద్దాం, మళ్ళీ ఇంకా ఎన్ని వేల కోట్లు కొట్టేద్దాం అని చెప్పేసి వీళ్ళు ఆలోచించబోతున్నారు. ఈ విధంగా ఉంది వీళ్ళ గొంతెమ్మ కోరికలు.